అంటే పల్లర్లకి అమ్మన్ మీనాక్షి అమ్మన్ టెంపుల్స్లో ప్రత్యేక గౌరవం ఇస్తారండి. అలాగే శివగంగై గ్రామంలో పళని అమ్మన్ టెంపుల్లో కూడా వాళ్ళకి ప్రత్యేక గౌరవం ఇస్తారు. అలాగే పరయర్లకి శివుని యొక్క టెంపుల్స్లో వాళ్ళకి ప్రత్యేక గౌరవం కలదు. వాళ్ళకి ఒక ఆచారం ఉంటుందండి. ఒక పరయర్ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తిని ప్రతి ఏడాది ఒకసారి శివుని టెంపుల్లో ఆయన్ని ఏనుగు మీదకి ఎక్కి ఆయనకి ఒక ప్రత్యేక గౌరవం ఇస్తారు. అలాగే మీకు ఇంకొక విషయం చెప్పాలంటే, ఆర్యులు మన దక్షిణ భారతదేశానికి రాకముందు చోళరాజులకు గాను, పాండ్యులకు, పల్లవులకు గాను వాళ్ళ యొక్క ప్రధాన దేవాలయాల్లో పరయర్లే ప్రధాన పూజారులుగా ఉన్నారు. పరయర్లు అంటే మాలల్లో ఒక సబ్ కమ్యూనిటీ అన్నమాట. ఎందుకంటే మాలలకి అంత ప్రత్యేకమైన గౌరవం కలదు మన ప్రాచీన భారతదేశంలో. అలాగే మాలల్లో ఇంకో శాఖ అయిన పల్లర్ గురించి చెప్పాలంటే వాళ్ళు పాలకులుగా ఉన్నారనేది వాస్తవం. దానికి సంబంధించి.